ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురువుగారు జ్యోతిష్యం చెప్తారండి. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, స్త్రీ పురుష వశీకరణ చేయబడును. ప్రేమించుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావటానికి పూజలు చేయబడును. ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు ఇరవై నాలుగు గంటల పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి చాలామందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే కనుక అంతా మంచిగా జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీకు దూరమైన బంధం నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది. తీయటి శుభవార్త చెబుతాను విను తల్లి. నా మీద నమ్మకంతో వీటిలో ఒక పదాన్ని తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఎందుకు చెబుతున్నారు ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, స్క్రీన్ మీద చూస్తున్నారు కదండి, రెండు పదాలు అయితే బాబాగారు మన ముందు ఉంచారు. ఒకటి మాట, రెండవది మనసు. ఈ రెండింటిలో మీరైతే ఒక పదాన్ని ఎంచుకోండి. మరి మన బాబాగారు ఎటువంటి సందేశం అందివ్వబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మాట అనే పదాన్ని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఈ విధంగా చెబుతున్నారండి. తల్లి, నువ్వు మాట్లాడేటప్పుడు తొందరపాటు పడుతున్నావమ్మా. ఎవరితోనైనా సరే మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడు. వల్లంటే నువ్వు కల్లా కపటం లేకుండా మాట్లాడుతున్నావు. ఎదుటివారు ఏమనుకుంటున్నారు అంటే, ఈవిడు ఈ మాటలతోటి ఏదో ఒకటి అనేస్తుంది, ఈవిడికి మాట్లాడటం రాదు, ఏదో ఒకటని బాధ పెడుతుంది అని రకరకాలుగా అనుకుంటున్నారు. కాబట్టి ఎవరితోనైనా సరే మాట్లాడేటప్పుడు ఆలోచించి జాగ్రత్తగా మాట్లాడమ్మా. కంగారు పడకు. మాట్లాడేటప్పుడు ఆవేశపడకుండా మాట్లాడు. నువ్వు స్వచ్ఛమైన మనసుతోనే ఉన్నావు తల్లి. వారితోటి స్వచ్ఛమైన మనసుతోనే మాట్లాడుతున్నావు. వారు నీ మాటలు వేరేలా అర్థం చేసుకుంటున్నారమ్మా. అది నువ్వు గమనించుకుని ఆచితూచి మాట్లాడు. అప్పుడు నీకు గౌరవం అనేది పెరుగుతుంది. అలాగే మాట అనే పదాన్ని ఎంచుకున్న నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, నువ్వు ఎంతో నెమ్మదస్తురాలివి, చాలా నెమ్మదిగా మాట్లాడుతావు. ఎవరితో మాట్లాడినా వారి మనసు నొప్పించకుండా మాట్లాడుతావు. నీతో మాట్లాడటానికి, నీతో స్నేహం చేయటానికి వారు ఇష్టపడతారమ్మా.
ఎదుటివారిని మాటలతో ఆకర్షించబడతావు. ఎవరైనా సరే నీతో మాట్లాడటానికి ఇష్టపడతారమ్మా. నా కష్టంలో ఉంటే నీ మాటలతోటి ఓదార్పుగా మాట్లాడుతావమ్మా. ధైర్యం ఇచ్చేలా మాట్లాడుతావు, ఓదార్పుగా ఉంటావు. నీ మాటలు వింటే ఎవరైనా సరే వారి మనసుకి ప్రశాంతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరితోనూ కలిసిపోతావు, అందరితోనూ సరదాగా ఉంటావు, సరదాగా మాట్లాడుతావు. నీ వల్ల ఎవరికీ కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. నీ మాటలు ముత్యాల్లా ఉంటాయి తల్లి. అందరికీ నువ్వంటే ఇష్టం, నీ మాటలు అంటే ఇష్టం. వల్ల ఒకరికి సంతోషం కలగకపోయినా పర్వాలేదు, కానీ మన వల్ల ఎవరూ బాధపడకూడదు అని అనుకుంటూ ఉంటావు. ప్రతి మాట కూడా ఎంతో జాగ్రత్తగా మాట్లాడుతావు. అంత స్వచ్ఛమైన మనసు తల్లి నీది. నీ మనసులోంచి వచ్చే ప్రతి మాట కూడా ఆణిముత్యాలు. అందుకే ప్రతి ఒక్కరూ కూడా నిన్ను ఇష్టపడతారు. ఎప్పుడూ ఇలాగే ఉండు తల్లి, నీకు అంతా మంచే జరుగుతుంది. నా ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుంది అని అయితే మన బాబా గారు మాట అనే పదాన్ని తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెబుతున్నారండి. తల్లి, నీ మనసు ఎంతో మంచిదమ్మా, చాలా స్వచ్ఛమైనది. పాల కంటే స్వచ్ఛమైన మనసు తల్లి నీది. నీ మనసులో ఎటువంటి కల్లా కపటం చోటు చేసుకోదు. ఒక్కరితో ఎంతో స్వచ్ఛమైన మనసుతో మాట్లాడుతావు. ప్రతి వారిని కూడా గౌరవిస్తావు. అందరినీ కూడా సంతోషంగా ఉంచుతావమ్మా. కానీ నీ మనసులో అయితే ఒక బాధ ఉండిపోయిందమ్మా. నువ్వు ఎప్పటి నుంచో అడుగుతున్నావు కదమ్మా, బాబా నాకంటూ ఒక కోరిక ఉంది, ఆ కోరిక తీర్చు. కోరిక నెరవేరితేనే నేను మనశ్శాంతిగా ఉంటాను, ప్రశాంతంగా ఉండగలుగుతాను. ఆ కోరిక నెరవేర్చు బాబా అని అడుగుతున్నావు కదమ్మా. ఆ కోరిక అయితే నేను తప్పకుండా నెరవేరుస్తానమ్మా. నువ్వు ఏమాత్రమూ కూడా దిగులు చెందవద్దు. మానసికంగా ఎంతో బాధపడుతున్నావు. ఎటువంటి బాధ కూడా నీ మనసులో పెట్టుకోవద్దు తల్లి. కోరిక నేను తీరుస్తాను. అందరితోనూ ఎలా సంతోషంగా ఉంటున్నావు, నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకుని సంతోషంగా ఉండు తల్లి. ఎంతో ప్రశాంతత కలుగుతుంది. అనవసరంగా లేనిపోని ఆలోచనలు పెట్టుకుని మనసు పాడు చేసుకోవద్దు. ధైర్యంగా సంతోషంగా ఉండు. నీకు ఏమి సమకూర్చాలో అవి సమకూరుస్తాను. అలాగే తల్లి, నీకంటూ ఒక తోడు కావాలి అని, నువ్వు ఇష్టపడిన వ్యక్తిని వివాహం చేసుకోవాలి అని మనసులో ఎంతగానో ఆశపడుతున్నావు కదమ్మా. కానీ నీ తల్లి తండ్రులు మాత్రం ఏమాత్రం మీ వివాహానికి ఒప్పుకోవటం లేదు. దానికి కారణం ఏదైనా అయ్యుండవచ్చు. అది కులం కావచ్చు, డబ్బు విషయం కావచ్చు. దీనివల్ల మీ తల్లి తండ్రులైతే మీ వివాహానికి ఒప్పుకోవటం లేదమ్మా. నువ్వైతే ఆ వ్యక్తిని ఎంతగానో ఇష్టపడ్డావు. ఆ వ్యక్తి వైపు నుంచి అయితే ఎటువంటి ఆటంకము లేదమ్మా. కేవలం నీ తల్లి తండ్రులు మాత్రమే మీ వివాహానికి ఒప్పుకోవటం లేదు. వాళ్ళు ఒప్పుకుంటే బాగుండు బాబా అని నన్ను ఎంతగానో అడుగుతున్నావు కదా తల్లి. నీ కోరిక తీరే రోజైతే వచ్చేసింది తల్లి. తప్పకుండా దసరాలోపు మీ తల్లి తండ్రులు నీ వివాహానికి తప్పకుండా ఒప్పుకుంటారు తల్లి. వారు మనసు మారేలా నేను చేస్తాను. వారి మనసు మార్చి వారి చేతులతో మీ వివాహం జరిపేలా నేను చేస్తాను తల్లి.
నువ్వు దసరా వచ్చే వరకు కొంచెం ఓపికతోటి సహనంతో ఉండమ్మా. నీ జీవితానికి ఒక కొత్త దారి చూపిస్తాను. ఆ దారిలో నీకు పూలబాట వేస్తాను తల్లి. నువ్వు కోరుకున్న వ్యక్తితో నీ జీవితం ఎంతో ఆనందంగా సంతోషంగా ఉండబోతుంది తల్లి. మరి ధైర్యంగా ఉంటావు కదూ తల్లి? నీ భర్త నిన్ను అర్థం చేసుకోకుండా నిన్ను వదిలేసి వెళ్ళిపోయాడు అని ఎంతగానో బాధపడుతున్నావు కదమ్మా. దూరమైన బంధం ఎప్పుడు తిరిగి వస్తుందా అని వెయ్యి కళ్ళతోటి ఎదురు చూస్తున్నావు. కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నావు. నీ దిగులు బాధ అంతా కూడా నేను చూస్తున్నానమ్మా. కానీ నేను ఏమీ చేయలేని పరిస్థితుల్లో నిస్సహాయ స్థితిలో ఉన్నాను తల్లి. ఎందుకంటే ఇదంతా కూడా నీ పూర్వజన్మ కర్మఫలమే తల్లి. ఇది తెలియక నువ్వు బాబా నా తప్పేమీ లేదు, నేను ఎంతగానో జాగ్రత్తగా నడుచుకున్నాను, అయినా నా బంధం ఎందుకు దూరమైంది అని ప్రతిరోజు కూడా ఎంతో బాధపడుతున్నావు తల్లి. తల్లి, అలాగే నీ తప్పు కూడా ఏమీ లేదమ్మా. పూర్వజన్మ కర్మఫలం వల్ల మీ మధ్యలో ఒక మూడో వ్యక్తి ప్రవేశించారు తల్లి. అలా ప్రవేశించడం వలన ఆ వ్యక్తి మాటలు విని నీ భర్త నిన్ను అపార్థం చేసుకుని నిన్ను వదిలి దూరంగా వెళ్ళిపోయారు. ఆ వ్యక్తి ఎప్పుడైతే మీ జీవితాల్లోకి ప్రవేశించారో అప్పటి నుంచి మీకు ఈ సమస్యలు అనేవి ఏర్పడ్డాయి. నేటితోటి మీ కర్మఫలం అనేది పూర్తయిపోయింది తల్లి. ఆ వ్యక్తిని మీ నుండి దూరం చేస్తాను. నీ బంధం నిన్ను అర్థం చేసుకునేలా చేస్తాను. నిన్ను వెతుక్కుంటూ నీ వద్దకు వచ్చేలా చేస్తానమ్మా. నేను ఉన్నాను కదా తల్లి. నువ్వు కన్నీరు పెట్టుకుంటే నేను చూస్తూ ఉండగలనా తల్లి? నీ బంధాన్ని నీకు దగ్గర చేస్తాను. నువ్వు నీ బంధంతో నీ బిడ్డలతోటి ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంటావమ్మా. నీ మనసుకి సంతోషం కలిగిస్తాను. పట్టరాని ఆనందం కలిగేలా చేస్తాను. నీ బంధం నిన్ను చేరుకున్న తర్వాత మరెప్పుడూ కూడా నీకు దూరం అవ్వకూడదు అని అనుకుంటే కనుక ప్రతిరోజు కూడా ఈ స్తోత్రాన్ని పఠించమ్మా. అర్ధనారీశ్వరి స్తోత్రం. దేవీ నవరాత్రులు జరుగుతున్నాయి కదమ్మా. ఇప్పుడే ఈ రోజు నుంచే మొదలుపెట్టు తల్లి. ఎంతో పుణ్యమైన రోజులు ఇవి. ప్రతిరోజు అర్ధనారీశ్వరి స్తోత్రం పఠించటం వలన విడిపోయిన వారు కలుస్తారు, కలిసి ఉన్నవారు ఎప్పటికీ కూడా విడిపోరు. ఇది అక్షరాల సత్యమండి. ఆది దంపతులైన ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహం మీకు ఎప్పుడూ ఉంటుందండి. కాబట్టి నేను చెప్పిన విధంగా ఈ స్తోత్రాన్ని పఠించు తల్లి. పఠించటం వలన నీ బంధం ఎప్పటికీ కూడా నీకు దూరం అవ్వదు. నీకు సత్యప్రమాణం చేస్తున్నాను. నీ బంధంతో నువ్వు జీవితాంతకాలం ఆనందంగా సంతోషంగా ఉంటావు తల్లి అని అయితే మన బాబా గారు మనసు అనే పదాన్ని తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, అర్ధనారీశ్వరి స్తోత్రానికి చాలా బలం ఉందండి. ఎందుకు చెప్తున్నానంటే మాకు కూడా భార్యాభర్తలు ఇద్దరి మధ్య కూడా ఎప్పుడు గొడవలు జరుగుతూ ఉండేయండి. ఎవరో ఒకరు చెప్పారండి అర్ధనారీశ్వరి స్తోత్రం పఠించమని. నేను పఠించేదాన్ని ఫ్రెండ్స్. రోజు కూడా అర్ధనారీశ్వరి స్తోత్రం బుక్ ఉంటే అది చదివేదాన్నండి. చదవటం వలన ఇప్పుడైతే మేము చాలా హ్యాపీగా ఉన్నామండి. మేమైతే విడిపోవటానికి కూడా సిద్ధపడ్డాము. కానీ ఆ బాబాగారి దయ వల్ల ఈ స్తోత్రం అయితే నాకు తెలియచేశారు. మేమైతే కలిసి చాలా హ్యాపీగా ఉన్నాము. ఎవరైతే బంధం దూరమైంది అని బాధపడుతున్నారో వారు తప్పకుండా ఈ స్తోత్రాన్ని పఠించండి. పూజా స్టోర్స్ బుక్స్లో అయితే ఈ పుస్తకాలు అమ్ముతారండి, తెచ్చుకోండి. లేదంటే యూట్యూబ్లో కొట్టినా సరే అర్ధనారీశ్వరి స్తోత్రం అని కొడితే మనకి వచ్చేస్తుందండి యూట్యూబ్లో. మీరు అలా అయినా సరే పారాయణం చేసుకోండి, చదువుకోండి. ఇలా చేయటం వలన మీకు అంతా మంచి జరుగుతుందండి. బాబాగారి దయ వల్ల మీకు అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నానండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథ అర్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.